మూడోది ఆ మోడల్ స్కూల్స్ ఈ గురుకులాలకు జీరో వన్ జీరో బడ్జెట్ ఇవ్వాలి. నాలుగోది ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్, అది సిఆర్పీలు కావచ్చు, పద్దెనిమిది రకాల ఎంప్లాయీస్, కస్తూర్బా గాంధీ కేజీబీవే ఎక్కువ అంటారు, ఎందుకంటే వాళ్ళకి ఎమ్మెల్సీలో ఓటు హక్కు వచ్చింది కాబట్టి నేను వాళ్ళ పేరు బాగా పైకి లేస్తుంటారు. నేను మాత్రం అట్లా అనను. మొత్తం ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ కు మినిమం టైం స్కేల్స్ ఇవ్వాలి. ఈ నాలుగు ప్రకటనలు నన్ను కూర్చోబెట్టుకొని సార్ చెప్పిండు అనుకో, ఇక నాకు కార్పొరేషన్ వద్దు ఏమొద్దని నా బదులు ఇంకేమనుకని ఇచ్చుకోండి అని చెప్పిన. ఎందుకు చెప్పినా అంటే ఈ నాలుగింటి కోసం నేను కొట్లాడుతున్నా గత దశాబ్ద కాలంగా. ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ కోసం దశాబ్ద కాలంగా కొట్లాడుతున్నా, మోడల్ స్కూల్ గురుకులాల కోసం దశాబ్ద కాలంగా కొట్లాడుతున్నా, త్రీ వన్ సెవెన్ కోసం ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి, మీరంతా ఆరు జనవరి రెండు వేల ఇరవై రెండు నాకన్నా జూనియర్లు కాదా? మీకు ఎఫెక్ట్ అయినప్పుడే తెలిసింది జియో మంటవేట ఈ నాపానానికి వచ్చిందని. కానీ జియో మిమ్మల్ని నాశనం చేస్తుందని గుర్తించి మంట పెట్టిన నేను ఆరో తారీఖు నాడు మీ సూర్యాపేట కలెక్టర్ మొన్నటి వరకు వెంకట్రావు మహబూబ్నగర్ కలెక్టర్ ఛాంబర్లో పోయి లైటర్ తీసుకొని పోయి అంటి పెట్టాను. సార్ నాకు బాగా క్లోజ్ ఉండే, ఏ హర్షవర్ధన్ నువ్వు గమ్మతి సార్ అంటి పెడుతున్నా సార్ అని ఫోటో దిగా. జియో నెంబర్ ఫార్టీ సిక్స్ కోసం నేను కొట్లాడుతున్నాను నిరుద్యోగుల కోసం, అదొక పెద్ద సబ్జెక్టు ఇప్పుడు సందర్భంగా. ఈ నాలుగు నాకు అమలు చేస్తే నాకు ఏ పదవి వద్దన్న. ఎందుకు ఈ నాలుగింటికి సంబంధించినటువంటి ఉద్యోగులు ఎంతమంది ఉంటారో తెలుసా? ఒక మూడు నాలుగు లక్షల మంది ఉంటారు. ఉన్నారా? నిరుద్యోగులు అయితే ఒక ఇరవై లక్షల మంది. వీళ్ళందరూ ఏడవైనా ఇప్పటికే నేను సెక్రటరీలు అక్కడక్కడ పోతే ఏదైనా ఫంక్షన్లో పోతే వెనక్కి నుంచి అంటుంటారు, ఒక హర్షవర్ధన్ రెడ్డి అంటే ఆయనే బాగా కొట్లాడతాడు, బాగా తిరుగుతాడు. ఆ పోకిరి సినిమాలో డైలాగ్ ఉంటుంది చూడు, నా ఈపులకు నీ మాటలు గుచ్చుకుంటున్నాయని. నాకు ఆ ధ్యాస వస్తుంది. విని వినట్టు వాడు వెనక్కి నుంచి నన్ను పొగుడుతుంటే ముందర బక్క ఛాతి నాది ఇంత ఇసరం అవుతుంది. నిజంగా చెప్తున్నా, అంటే తృప్తికి మించింది లేదు. నేను పేరు కోసమే బతుకుతున్నా. నేను ఎత్తుకున్న అంశం కరెక్ట్ అయితే ఆ అంశం నెరవేరే వరకు పోరాడాలనే తపన నాకు ఉంటది. నా చిత్తశుద్ధిని ఒకరిద్దరు శంకించవచ్చుగాక. పాపం రాత్రి నాగేశ్వరరావు ఒక టైప్ చేసి అన్న నువ్వు ఓకే అంటే ఇది పెట్టేస్తాను, వద్దులే నాగేశ్వరరావు ఎందుకు ఊకే గెలకడం అని చెప్పిన. కాబట్టి ఈ రోజు నుంచి ఇంకా శ్రద్ధతో వేగంగా ఈ జీవో వల్ల నష్టపోయిన అందరికీ లాభం చేకూర్చే విధంగా నేను అహర్నిశలు పోరాడతానని మీ అందరికీ మరోసారి.